Hi hello friends, welcome back to Angel Daru. ఈ రోజు అయితే నేను వీడియో ఏం చేయబోతున్నాను అని అంటే దార్మికకి అయితే మేక్ ఓవర్ చేయబోతున్నానండి, చేయించబోతున్నాను. నేను చేయలేదు, బ్యూటీ పార్లర్లో అయితే చేపిస్తున్నాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. లాస్ట్ ఇయర్ అయితే నేనే తయారు చేశాను ఇంకా గోపికమ్మ లాగా. ఈ ఇయర్ అయితే ఇంకా మేక్ ఓవర్ అయితే బయట చేపిస్తున్నానండి. స్కూల్లో వాళ్ళకైతే ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉందండి. ఎందుకు అని అంటే మంచిగా మేక్ ఓవర్ అయ్యి వచ్చిన వాళ్ళకి, గెటప్ చాలా బాగున్న వాళ్ళకైతే ఇలా గిఫ్ట్ డిస్ట్రిబ్యూట్ చేస్తాను అని అయితే చెప్పారనమాట. ఇంకా అందుకోసమే దార్మికనైతే ముందుగానే నేనైతే బయట అయితే మేక్ ఓవర్ చేపిస్తున్నాను బ్యూటీ పార్లర్లో. ఈ అక్క అయితే తెలుగు వారే అనమాట. మేము ఉండేది సూరత్లో అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారికైతే నేను చెప్తున్నాను అనమాట. ఈ మధ్య నాకు సబ్స్క్రైబర్లు కొంచెం ఎక్కువగా వస్తున్నారు కదా, ఇంకా వారికైతే చెప్తున్నాను మేము ఉండేది సూరత్లో. ఇంకా ముందుగానైతే స్కిన్లోకి ఇంకా మనం వేసే మేకప్ అనేది స్కిన్లోకి అబ్జర్వ్ కాకుండా, అంటే లోపలికి వెళ్ళి ఏం రియాక్షన్ కాకుండానైతే అక్క ఫస్ట్ మాయిశ్చరైజర్ అయితే వాడిందండి. అంటే మాయిశ్చరైజర్ అయితే రాసింది. దాని తర్వాత ఫౌండేషన్ అలా తీసుకుందనమాట. ఫౌండేషన్ కూడా లైట్ కలర్లో వేసిందనమాట. తన స్కిన్కి సెట్ అయ్యే ఫౌండేషన్ అయితే రాసిందనమాట. తర్వాత ఇంకా కాంపాక్ట్ పౌడర్ అయితే ఉంటుంది కదండి, ఇంకా ఆ పౌడర్ అయితే వేసేసి తర్వాత I lash, eye shadow, ఇంకా కన్రెప్పల పైన ఇలా అయితే మొత్తం పెట్టేసింది అనమాట. చాలా బాగుంది మేక్ ఓవర్ అనేది, చాలా సింపుల్గా చేసింది అనమాట. ఈ మేక్ ఓవర్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా సూరత్లో సూరత్ వీడియోస్ కనుక చూస్తున్న వాళ్ళు, సూరత్లో లోకల్గా ఉన్న వాళ్ళు అయితే ఈ అక్క దగ్గరికి వెళ్ళండి, చాలా బాగా చేస్తుంది మేక్ ఓవర్. మన తెలుగు వారే అనమాట. చాలా వాళ్ళు వస్తారండి. అంటే ఈ అక్క దగ్గరికి అయితే అన్ని రకాలుగా చేస్తుంది మేక్ ఓవర్. తినకి ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉందండి, ఇన్స్టాలో కూడా చూడండి, స్వాతి అని కొడితే వస్తుంది. తను చేసిన మేక్ ఓవర్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి ఇన్స్టాలో, చూడాలనుకుంటే వెళ్ళైతే చూడండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. దార్మికను చివరి వరకు ఎలా రెడీ చేసాము ఏంటి అనేది అయితే నేను కొంచెం స్పీడ్ మోషన్లో అయితే పెడుతున్నాను, మీకు బోర్ కొట్టకుండా. ఇంకా వీడియో అయితే చూసేయండి, చివరి వరకు చూసి ఒక లైక్ ఇచ్చి మా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లిప్స్టిక్ కూడా చూస్తున్నారు కదా, లిప్స్టిక్ కూడా చాలా సింపుల్గా అయితే పెట్టేసింది. ఇంకా మిడిల్ క్రాప్ తీసి అయితే ఇలా జడ అయితే అటు ఇటు ఇట్లా మలిచి వెనక అయితే క్లిప్పులు పెట్టేసిందండి. వెనక ఒక జడలాగా వేసేసింది. సౌరం వేద్దామని చూసాము, కానీ సౌరం అయితే తనకు సెట్ కాలేదు. జడ అనేది జారుతుంది, చాలా సిల్కీగా ఉంది, నాలాగానే ఉంది అనమాట హెయిర్ తనకి. ఇంకా పాపడి బిళ్ళ అనేది పెట్టేసి ఇంకా పాపడి బిళ్ళ అటు ఇటు వెళ్తుందని ఇంకా డబల్ టేప్ ఉంటుంది కదండి, ఇంకా డబల్ టేప్ అయితే పెట్టించాను అనమాట. ఇంకా చివరికైతే తన లుక్ అయితే చూసేయండి. హెయిర్ బ్యాండ్ ఒకటి ఉంది ఇలా స్టోన్స్ అయితే, ఇంకా అది కూడా పెట్టే పెట్టిపిచ్చాను అనమాట.
ఇంకా చూస్తున్నారు కదా, బింది అయితే పెట్టించాను స్టోన్ది. ఇంకా తన స్టైల్ చూసారు కదా, తనకైతే మేక్ ఓవర్ అంటే చాలా ఇష్టము. ఇంట్లో కూడా ఇలా రెడీ కావాలని చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకా చివరికైతే ఇలా లుక్ అయితే ఇలా ఉంది. వీడియో అయితే చివరి వరకు చూసేయండి, కంటిన్యూ అవుతుంది.
అనుకున్నట్టుగానే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఏ ప్రైజ్ వచ్చిందో చూసేయండి వీడియో చివరి వరకు.
చూసేయండి.
గోపికమ్మ రెడీ అయిపోయి చంద్రముఖిగా వచ్చింది.
ట్రెడిషనల్ గా చక్కగా రెడీ అయ్యి వచ్చిన వాళ్ళకైతే ఇలా గిఫ్ట్స్ అయితే ఇస్తామని ముందుగానే చెప్పారండి. ఇంకా దార్మికనైతే చక్కగా రెడీ చేసి పంపించేశాను. ఇంకా తనకైతే గిఫ్ట్ అయితే వచ్చింది, చూసేయండి.
ఏమొచ్చింది తల్లి? ఏంటది?
వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్ ఏంటిది?
పిల్లలకి ఎంకరేజ్మెంట్ గా ఉంటుందని ఇంకా వాళ్ళకి సంబంధించిన గిఫ్ట్స్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెజిటేబుల్ పజిల్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది గిఫ్ట్ అనేది. ధార్మికకైతే తెగ నచ్చేసింది. తన హ్యాపీనెస్ చూడండి గిఫ్ట్ ని చూసిన తర్వాత.
నేను.
ట్రెడిషనల్ గా రెడీ అవ్వడమే కాకుండా క్విజ్ కాంపిటీషన్ కూడా పెట్టారండి. అంటే కృష్ణుడి గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారు, ట్వంటీ క్వశ్చన్స్. ఇంకా అవైతే మమ్మల్ని నేర్పించమన్నారు, అవైతే అడిగారు అనమాట. అందులో గెలిచిన వాళ్ళకు కూడా ఇంకా ఇలా ప్రైజ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ ఫొటోస్ కూడా యాడ్ చేశారు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేసారు వాళ్ళ మేడం అయితే. కొన్ని ఫొటోస్ కూడా తీశాను, ఆ ఫొటోస్ కూడా యాడ్ చేశాను. ఏ ఫోటో బాగుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. Thank you, bye.